ఆశీర్వదించవలసిందిగా నేను ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా మీ అందరికీ ఒక కుటుంబ సభ్యుడిగా సవినయంగా వినయంగా మనస్ఫూర్తిగా వేడుకుంటూ ప్రార్థిస్తూ అర్థిస్తున్నా. అదేవిధంగా నేను ఖచ్చితంగా ప్రతి ఒక్క వర్గానికి కూడా కుల మతాలకు అతీతంగా రాజకీయ పార్టీలకు అతీతంగా కూడా నేను జనసేన పార్టీలో చేరి జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానాల్లో, ఆయన కార్య ఆచరణలో ఏదైనా కావచ్చు, ఆయన ఎక్కడ అడుగేస్తే ఆ అడుగులో వెనకాల ఆకుల గజేంద్ర అడుగు కూడా తుది శ్వాస వరకు ఉండదనేసి కూడా నాకు జన్మించిన తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తూ నేను మళ్ళీ చెప్తున్న ప్రజలందరికీ మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి ప్రేమ కూడా నాకు అదే విధంగా మీరు ఎప్పుడు ఇస్తారనేసి కూడా మీ అందరిపైన నమ్మకంతో నేను మరొక్కసారి మీ అందరికీ కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఈ రోజు పిలుస్తున్న వెంటనే ఈ రోజు పండగ వాతావరణమైనా ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరూ కూడా పండగ వాతావరణంలో బిజీగా కుటుంబ సభ్యులతో ఉంటే కూడా నేను ఒక మాట పిలిచిందంటే వెంటనే మీరు అందరూ వచ్చిన దానికి మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు ధన్యవాదాలు సవినయంగా వినయంగా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ప్రార్థిస్తూ మీ అందరికీ ప్రార్థిస్తూ అర్థిస్తూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల గజం సార్.
Yeah.